ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న బ్రీడ్ వచ్చేసి short nose long tail double body పెట్ట ఒక బ్రదర్ వచ్చేసి సేల్ పర్పస్లో పెట్టడం జరిగిందండి. దీని ఎత్తు విషయానికి వచ్చేస్తే ఆ బ్రదర్ 22గా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలుగా చెప్పడం జరిగింది. వన్ టైం ఎగ్స్ పెట్టిందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎగ్స్కి పెట్టడానికి రెడీగా ఉంది అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు విషయానికి వచ్చేస్తే సంవత్సరంన్నరగా చెప్పడం జరిగిందండి. దీని రేటు విషయానికి వచ్చేస్తే 5,500గా చెప్పడం జరిగింది. ఆ బ్రదర్ దీనికి దిగిన అవుట్పుట్ పుట్టినరోజు పిల్లలు డబల్ బాడీ వేసుకొని ఫుల్ టాప్గా ఉంటాయని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఈ బ్రదర్ కాంటాక్ట్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. కావాలి అనుకుంటేనే, షార్ట్ టైల్స్ కాబట్టి వీటికి కొద్దిగా డిమాండ్ ఎక్కువ ఉంటుందండి. కొద్దిగా డబల్ బాడీ కూడా మీకు లైవ్లో చూస్తుంటే అర్థమవుతుంది. అది కావాలి అనుకుంటేనే ఆ బ్రదర్ని సంప్రదించి పూర్తి డీటెయిల్ తీసుకొని వీడియో కాల్ చేసి కావాలి అనుకుంటేనే ఈ కోళ్ళని తీసుకోండి. ఎందుకంటే మనం కూడా టైంపాస్కి ఫోన్ చేయొద్దు. కావాలి అనుకుంటే ఆ బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు తీసుకొని ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉంది ఏంటి అని చెప్పేసి పూర్తి వివరాలు తీసుకొని కోళ్ళను తీసుకోగలరు దయచేసి. ఓకే, డిస్ప్లేలో కనపడుతున్న కోడి రంగు వచ్చేసి డేగ పూల అండి. అంటే పూల పూల పుంజు అనమాట. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పడం జరిగింది ఆ బ్రదర్ వచ్చేసి. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలన్నరగా చెప్పడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ ఊరు వచ్చేసి పాల్వంచగా చెప్పడం జరిగింది. కోడిపుంజు ధర వచ్చేసి బ్రదర్ వచ్చేసి 8,000గా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాలకి నేను పంపించగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. కావాలి అని అంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. ఆ బ్రదర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకొని టైంపాస్కు చేయకోకుండా కన్ఫామ్గా తీసుకుంటాం అని అంటేనే 2 టాప్ క్వాలిటీ డబల్ బాడీ అండి. చూడండి లైవ్లో చూడండి ఎంత బాడీ ఫిట్నెస్ ఎట్లుందో. ఇది మన ఆ బ్రదర్ ఏమంటున్నాడంటే ట్రాన్స్పోర్ట్ నీకు ఎక్కడికి అవైలబుల్గా ఉంటే అక్కడికి పంపిస్తాను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. కావాలి అనుకుంటేనే ఆ బ్రదర్కి కాల్ చేయండి. ఎందుకంటే ఆ బ్రదర్ కూడా వర్క్లో ఉంటాడు కాబట్టి మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ సపోజ్గా మీరు ఓకే అనుకుంటే వీడియో కాల్ చేసి ఆ పుంజు పూర్తి డీటెయిల్ తీసుకొని పలానా అడ్రస్ ఎక్కడ ఏంటి అని చెప్పేసి కోడి మొత్తం మంచిగా ఉందా లేదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు వీడియో కాల్ చేసి చూసుకొని మొత్తం డీటెయిల్ తీసుకొని కోడిని తీసుకోగలరు. డిస్ప్లేలో కనపడుతున్న 2 టాప్ క్వాలిటీ సేతువ అయితే ఒక బ్రదర్ వచ్చేసి ప్రజెంట్గా అయితే సేలుకు పెట్టడం జరిగింది అండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే కురసగా చెప్పడం జరిగిందండి.
దీని వెయిట్ విషయానికి వచ్చేస్తే, అంటే బరువు అనమాట, 2 కేజీల నుంచి లేకపోతే 3 కేజీల వరకు ఉండొచ్చు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 10 నెలలుగా చెప్పడం జరిగిందండి. ఈ బ్రదర్ లొకేషన్ వచ్చేసి హనుమాన్ జంక్షన్గా చెప్పడం జరిగిందండి. AP and TS transport available అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. పాసిబుల్ ఏరియాలకైతే నేను పంపించగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా లో కాస్ట్ అండి, 4100గా చెప్పడం జరిగిందండి. ఈ బ్రదర్ నెంబరు నేను డిస్ప్లే మీద ఇస్తాను, కావాలి అంటేనే కాల్ చేయండి, లేకపోతే కాల్ చేయమాకండి అండి. పూర్తి వివరాలు తీసుకొని వీడియో కాల్ చేసి దాని వయసు మొత్తం ఫుల్ డీటెయిల్ తీసుకొని పుంజుని తీసుకోగలరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అంటే ఈ బ్రదర్ పెట్టినట్టు క్లారిటీగా ఫోటోలు తీసి నాకు వీడియోలు తీసి పెట్టగలరు. ఓకే.